సో రాష్ట్ర రైతు బంధుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధుకు సంబంధించి కట్టుబడి ఉంది. అయితే rythu bandhu నిధులు రాకపోవడానికి గల కారణం మనకు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం కూడా క్లారిటీగా చెప్పింది. మార్చి చివరిలోపు రైతు బంధులకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. అయితే ఇప్పుడు rythu bandhu ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అనే వాదనలు అయితే జరుగుతూ ఉన్నాయి. దేశానికి అన్నం పెట్టే రైతును ఆదుకోవాల్సిందే. అయితే rythu bandhu ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వవద్దు అని చర్చలు జరుగుతున్నవి. రైతుకు సాయం చేయాలంటే పండిన పంట భూమికి మాత్రమే rythu bandhu ఇవ్వాలి. ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా పండించేవారు భూమి యజమాని రైతు, కౌలు రైతు ఎవరైతే వారు పండిస్తున్న ప్రతి ఎకరాకు rythu bandhu ఇవ్వటం సమంజసం. అలాగే ఈ స్కీమ్ నుండి అలాగే ఈ స్కీమ్ నుండి మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యేలను, ఎంపీలను, రాజకీయ లబ్ధి పొందిన వారిని తొలగించాలని, అలాగే సీలింగ్ యాక్ట్ ప్రకారం ఒకరి పేరు మీద యాభై నాలుగు ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న వారిని తొలగించాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరుగుతుంది. అయితే కౌలు రైతులకు rythu bandhu తెలంగాణలో సుమారు ఇరవై లక్షల మంది కౌలు రైతులు ఉంటారు. ప్రతి సంవత్సరం ఈ సంఖ్య మారుతూ ఉంటుంది. వీరు ప్రభుత్వం నుండి ఎలాంటి లబ్ధి పొందటం లేదు. వీరు భూమి ఉన్న కౌ ఉన్న వ్యక్తికి కౌలు చెల్లిస్తారు, పంటకు పెట్టుబడి పెడతారు. శ్రమకు తగిన ఫలితం మాత్రం అందటం లేదని అనేది నిజం. కరువు కాటకాలు వచ్చి పంట నష్టపోతే పెద్దగా పరిహారం అందటం లేదు. వీరి శ్రమకు తగిన శ్రమకు తగిన న్యాయం కూడా జరగాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. సో అందువల్ల వీరికి కూడా rythu bandhu ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ రైతు బంధుకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.